ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం శ్రీవిల్లిపుత్తూర్ ఆలయం గురించి మరియు ఆ ఆలయం వెనుక కథనం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. శ్రీవిల్లిపుత్తూర్ చాలా మందికి తెలిసినటువంటి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం వెనుక ఒక ఆసక్తికరమైనటువంటి కథనం ప్రాచుర్యంలో ఉంది. పూర్వం మార్కండేయ మహర్షి, భృగు మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసుకునేవారు. వారు తపస్సు చేసుకోవడానికి సిద్ధమైన ప్రతిసారి కాలనేమి అనే రాక్షసుడు వారి తపస్సుకు భంగం కలిగిస్తూ ఉండేవాడు. దీంతో వారు సాక్షాత్తు శ్రీమన్నారాయణుని శరణు వేడారు. శ్రీమన్నారాయణుడు వారి మొర అలకించి కాలనేమి అనే రాక్షసుని అంతమొందించాడు. తదనంతరం శ్రీదేవి భూదేవి సమేతగా మర్రి చెట్టు వద్ద వటపత్ర సాయిగా వెలిశాడు. శ్రీమన్నారాయణుడు వటపత్ర సాయిగా వెలిసిన ఆ ప్రాంతానికి మల్లి అనే రాణి ఉండేది. ఆమెకు ఇద్దరు కుమారులు. వారి పేరు విల్లి మరియు పుట్టన్. వారు అడవిలో వెళుతుండగా పులికంట పడతారు. పులి వారిని వెంట పడుతుండగా శ్రీమన్నారాయణుడు వారిద్దరిని పులి బారి నుంచి కాపాడతాడు. ఆ తర్వాత అదే ప్రాంతంలో తనకు గుడి కట్టమని విల్లి పుట్టన్కు కలలో కనిపించి చెప్పాడు. దీంతో వారిద్దరూ ఆలయాన్ని నిర్మించగా వారిద్దరి పేరు మీదనే ఆ ప్రాంతానికి శ్రీవిల్లిపుత్తూర్ అనే పేరు వచ్చినట్టు చెప్తారు. శ్రీవిల్లిపుత్తూర్ ఆలయ నిర్మాణం జరిగిన కొంతకాలం తర్వాత విష్ణు చిత్తుడు అనే విష్ణు భక్తుడికి తులసి వనంలో ఒక పాప దొరుకుతుంది. ఆమె సాక్షాత్తు భూదేవి స్వరూపం అని తెలుస్తుంది. విష్ణు చిత్తుడు ప్రతిరోజు తులసిమాలను శ్రీమన్నారాయణుడికి సమర్పించేవాడు. అయితే గోదాదేవి మాత్రం తులసిమాలను మొదట తాను ధరించిన తర్వాతే స్వామివారికి అలంకరించేది. స్వామివారి మీద తనకు ఉన్నటువంటి ఎనలేని ప్రేమ భక్తితో శ్రీ రంగనాథుని చేరుకుంటుంది. ఎన్నేళ్లు గడిచినా సరే ఇప్పటికీ అక్కడ తులసిమాలను మొదట అమ్మవారికి అలంకరించి ఆ తర్వాతే వటపత్ర సాయికి అలంకరిస్తారు. మరొక విశేషం ఏంటంటే గోదాదేవి అమ్మవారు ధనుర్మాస వ్రతం ద్వారా తిరుప్పావై పాసుర రూపంలో భగవంతుడి కటాక్షం పొందే మార్గాన్ని సమస్త మానవాళికి అందించిందని చెప్తారు. అందుకే ధనుర్మాసంలో తిరుప్పావై పాసురాలకు అంత ప్రాధాన్యత ఏర్పడింది. మరి తెలుసుకున్నారు కదా శ్రీవిల్లిపుత్తూర్ ఆలయం వెనుక ఉన్నటువంటి విశేషం గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత.